జరిగినటువంటి సభను బ్రహ్మాండంగా సక్సెస్ఫుల్ అయింది కాకుండా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి గ్రామ గ్రామాల నుంచి వాళ్ళ సొంతంగా బండ్ల మీద, మోటార్ సైకిళ్ళ మీద, కార్ల మీద బస్సులు కట్టుకొని అన్ని గ్రామాల నుంచి స్వచ్ఛంగా రైతులు, యువత అయితే విపరీతమైనటువంటి పాల్గొన్నారు. జీవిత చరిత్రలో 20 సంవత్సరాలలో అంత పెద్ద మీటింగ్ నాకు తెలిసిన ఎప్పుడు జరగలేదు. అంటే ప్రజలకు ఎంత కోపం ఉంది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మీద అన్నటువంటిది కూడా సత్యంగా అర్థమైంది. అది కూడా ఉసుకేస్తే రాలనటువంటి జనం, అందులో పోలీస్ అధికారులు ఎక్కడెక్కడ బండ్లను ఆపడం, అడ్డము లారీలు పెట్టడం, ఎన్నో ఇబ్బందులకు గురి చేసినప్పటికీ కూడా ప్రజలు స్వచ్ఛంగా సభాస్థలాన్ని చేరుకున్నారు. ఇంకా సభాస్థలాన్ని చేరుకోలేనటువంటి వాళ్ళు సుమారుగా 3 నుంచి 4 లక్షల మంది రోడ్ల మీద ఉన్నారు. వాళ్ళు చేసినటువంటి దుర్మార్గం వల్ల, పోలీస్ అధికారులు చేసిన దుర్మార్గం వల్ల, కాంగ్రెస్ పార్టీ డైరెక్షన్ వల్ల పోలీస్ అధికారులు చేసిన దుర్మార్గం అనేటువంటి చూసామో అది చాలా ఆశ్చర్యానికి గురి చేసింది. సరే, ఇప్పుడు మీ అధికారం ఉంది కాబట్టి మీ ఇష్టం వచ్చినట్టుగా చేసే ఆలోచన ఉండొచ్చు, కానీ ప్రజలు ఇళ్ళకి వెళ్ళి వాళ్ళు ఏ రకంగా డిస్కస్ చేసుకుంటారు అనేటువంటిది కూడా మీరు ఆలోచన చేసుకోవాలి. ఇక నలుగురు వచ్చేసి గంటకి 8 గంటలకు కేసీఆర్ గారు సభ అయిపోగానే 8:15 నిమిషాలకు ఆగ మేఘాల మీద సీఎం గారి ఇంట్లో కూర్చొని అది గ్రాఫిక్ అనోడు, అసలు ప్రజలే రాలేనోడు ఇష్టం వచ్చినట్టు మాట్లాడింది. అంటే ఈ విధంగా ప్రజలను తప్పుతో పట్టించేదానికి ఇంకా అబద్ధాలాడే ఆలోచన. మీకు సిగ్గు శరం ఉంటే మీ కాంగ్రెస్ కార్యకర్తలు, అక్కడ ఉన్నటువంటి వరంగల్ కాంగ్రెస్ కార్యకర్తలను అడగండి ఏ రకంగా జనం వచ్చిండ్రో, ఏ రకంగా ప్రజలు, మీ టీవీలను అడగండి, మీకు సంబంధించిన కొన్ని టీవీలు ఉన్నాయి, ఆ టీవీలను అడగండి ఏ రకంగా వచ్చిండ్రో. అంటే అన్ని రకాలుగా కేసీఆర్ గారు స్పష్టంగా వినాలి. మా కడుపు మండుతా ఉంది ఈ కాంగ్రెస్ పరిపాలన వల్ల. కేసీఆర్ ఉన్నప్పుడు బాగుండే, కింద నుంచి సీఎం సీఎం కావాలి, నువ్వు సీఎం కావాలి, ఇప్పుడే కావాలంటే కూడా ప్రజలు ఎంత ఉత్సాహంగా మాట్లాడినటువంటి సందర్భాలను చూశాం. ఇంకా సిగ్గు లేకుండా నలుగురు మంత్రులు వచ్చి మేము పెద్దగా ఏదో కోసినామని చేసామని చెప్పుకుంటా ఆగా మేఘాల మీద ప్రెస్ మీటింగ్లు పెట్టి ఇది గ్రాఫింగ్ అని, బాహుబలి గ్రాఫింగ్ అని, ఒక్కసారి సిగ్గుశరం ఉంటే కూడా ఎవడైతే మాట్లాడిన మంత్రి ఒక్కసారి తెలుసుకుని ఆయన పోయి అక్కడ ఇంకా ప్రజలు 1.5 ఇయర్ లోపలనే మీలని రకంగా విమర్శించేంత పెద్ద సభను సక్సెస్ చేశారు ప్రజలు. ఆ రకంగా వచ్చిన ప్రజలను ధన్యవాదాలు చెప్పాలి. మీరు ఇంకా మీకున్నటువంటి చేసే పాపాలు, మీరు చేసిన దుర్మార్గం, ఇలా రైతులకు మంచినీళ్ళు లేక రైతులు ఎక్కడెక్కడ చెండిపోతా ఉన్నాయి. ఈరోజు కళ్యాణ లక్ష్మి బంగారం ఇస్తాను మోసం చేశావు, 2500 రూపాయలు ఈ రోజున మనం మహిళలకు ఇస్తాను మోసం చేసినావు, ఎన్ని రకాలుగా మోసం చేసినావు. 420 హామీలు ఇచ్చి 4 హామీలు నెరవేరుస్తామని చెప్పి ఒక్క హామీ కూడా చేయలేనటువంటి దుర్మార్గమైన పరిపాలన ఈ కాంగ్రెస్ పార్టీ పరిపాలన నడుస్తుంది. ఇంకా మీది తొందరలే ఉంది. ఇంకా 2.5 ఏళ్ళు అయితే మీ జీవితంలో ఈ కాంగ్రెస్ పార్టీ 25 కాదు 30 ఏళ్ళ దాకా కూడా ఇక్కడ గెలిచే పరిస్థితి ఉండదు. ఖచ్చితంగా మళ్ళా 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 మా ముఖ్యమంత్రి కేసీఆర్ రాబోతుండు, ప్రజలకు ఉన్నటువంటి కష్టాలను తీరబోతుండు. ఖచ్చితంగా ప్రజల పక్షాన టీఆర్ఎస్ పార్టీ ఉంటుంది, టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు ఉంటారు. ప్రజలకు ఉన్నటువంటి హామీలను నెరవేర్చిందాక మిమ్మల్ని నిద్రపోనీయమని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.